Hello hi friends, రోజు వీడియోలు అప్లోడ్ చేద్దామంటే ఒక నాపుతాడు చెట్టు వీడియో మాత్రమే అప్లోడ్ చేయాల్సి వస్తుంది. కొత్త కొత్త చెట్ల వీడియోలు తీయాలంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలు చెప్తాను చూడండి. ఈ కనబడుతున్న చెట్లన్నీ పొద్దాళ్ళు, కానీ ఈ పొద్దాళ్ళు ఇప్పుడు వాటిని కమ్మలు కోసి సాఫ్ చేయాలి కాబట్టి కింద వచ్చేసి పొలాలు ఉన్నాయి. పొలాలు మొత్తం పూర్తిగా నేల కొరిగినాయి. వీటిని కోసేదాకా ఆ చెట్లను కోస్తే వరి ఖరాబ్ అవుతుంది కాబట్టి పొద్దాల చెట్ల వీడియోలు అయినా కానీ వేరే వీడియోలు ఏవైనా అప్లోడ్ చేద్దామంటే ముందుగా అవి ఇంకా కొన్ని గిలలు రాలేదు, కొన్ని కొన్ని వెళ్ళినా కూడా కింద పొలం ఉండేసరికి చేయడానికి వీలైతే లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇంకో పదిహేను ఇరవై రోజులలో అన్ని వీడియో పొద్దాలకు సంబంధించిన వీడియోలు కూడా మన ఛానల్లో వస్తాయి. ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఎందుకంటే ఇంకా ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే నాకు ఇంకా కొన్ని కొత్త వీడియోలు తీయాలనిపిస్తుంది. Thank you friends.